అది చూడగా గుడ్ ఈవినింగ్ బాబు అంటున్నారు వాళ్ళు. చూడు ఎందుకు అంత చేస్తున్నావు నువ్వు వాళ్ళకంటే. లేదు ఆడుకుంటావా వాళ్ళ దగ్గర? అయ్యో ఆడుకుందాం రాండి అంకుల్ ఆంటీ వాళ్ళు అందరూ రాండి అని. హాయ్ రా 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 ఆడుకుందాం. ఆహా ట్రెండింగ్ మైన కానీ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేస్తానన్నా, ఆల్మోస్ట్ అన్ని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాను చూడండి. లేదు చేయకపోతే ఒకసారి షార్ట్ కింద మెసేజ్ పెట్టండి. ఒకవేళ చేయలేదు అనుకుంటే మళ్ళీ నేను చేస్తాను, ఓకేనా? No problem. బా బంగారం ఉన్నావురా పండు, చూడు బంగారంలా ఉన్నావంట. అటు చూడు, ఇది బంగారం కాదండి, వీడు జున్నుగాడు, చిన్న జున్నుగాడు, చూడు అల్లరి జున్నుగాడు. ఒకవేళ మేబీ నేను నా కామెంట్స్ షార్ట్స్ కింద కామెంట్స్ పెడితే, ఒకవేళ నేను మర్చిపోయినాను సబ్స్క్రైబ్ చేసేదైతే, నేను మెసేజెస్ చూస్తా కదా, దాని కింద ఆల్రెడీ వాళ్ళ ఛానల్ ఉందా లేదా నాకు మెసేజ్ పెట్టిన వాళ్ళకని చూస్తా. వెంటనే నేను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే చేసుకుంటా. నో బ్రదర్, అలాంటిది ఏం అనుకోవద్దండి. నేను ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకుంటాను. మీరు నా షార్ట్ కింద కామెంట్ పెట్టండి, ఓకేనా? ఎందుకంటే కామెంట్ పెడితే మీ ఛానల్ నాకు కనిపిస్తుంది, ప్లస్ అందులో మీ షార్ట్స్ కానీ వీడియోస్ కానీ నేను చూస్తాను, చూసి చేసుకుంటాను, ఓకేనా? ఓకే ఓకే అన్నా, ఓకే అన్నా, Nani okay Nani, no problem Nani, no problem. నేను ఆల్మోస్ట్ అందరికీ సపోర్ట్ చేస్తా నాని. నావే 20 సబ్స్క్రైబర్స్ లెస్ అయిన వాళ్ళు నిజంగా చాలా బాధగా ఉంది. బట్ అది ఎందుకు అన్సబ్స్క్రైబర్ అయినారో నాకు తెలియదు, కానీ 20 సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబర్ అయినారు, మీరే చెప్పండి ఒకసారి. బట్ మనము ఎవరిని ఏమీ అనడానికి కాదు, ఓకే అలాంటివి జరుగుతుంటాయి, చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మనం అక్కడే స్టాప్ కాకూడదు కదా. ఒకవేళ నేను కూడా కొంతమంది ఎవరైనా చేయలేదు, ఒకవేళ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదు అలా అనుకున్నాను అనుకోండి, ప్రతి మెసేజెస్ చదువుతాను, నాకు వచ్చిన మెసేజెస్ దాని కింద. ఏ అక్కడ పోయి వెనక్కి మధ్యలోకి
ఆరు సెంటర్లో పోయినా గుర్తొచ్చి అట్లా పెట్టి బ్యాగ్ గుర్తొచ్చినప్పుడు ఇది బతికొచ్చింది.
ఎట్లా మళ్ళీ ట్రైన్ ఎక్కింటే ఇబ్బంది కదా.
కష్టము.
ఇంకా చూసుకో అంటే ఇంకేమైనా మర్చిపోయినారేమో.
ఉన్నా నీకు చెప్తా, ఇది కాబట్టి వచ్చిన.
అందుకు ఎందుకంటే ప్రతి మెసేజ్ చదువుతా, దాని కింద ఏమన్నా కామెంట్స్ ఒకవేళ వాళ్ళు ఉన్నాయా లేదా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఓకేనా? కల్పనా సిస్టర్ ఏమన్నావు? ఏమన్నా నేను? ఏమన్నా అన్నయ్య నేను? ఏమన్నా 20 సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబర్ అయ్యారన్నయ్య నాకు అన్నా. ప్లీజ్ ఏమైనా సౌండ్స్ వస్తే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోకండి. Please I'm understanding. Like చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. చెప్పాలన్నయ్య ఏమన్నాను గుర్తు చేయండి, చెప్తా. మాల గురించి చెప్తున్నా. అయ్యప్ప మాల, శివమాల చాలా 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 నిష్ఠగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉంటే వేయండి. ఎందుకంటే ఇప్పుడు చేసే మన కర్మలకి మళ్ళా ఎక్స్ట్రా యాడ్ అయితే బాగుండదు. ఇప్పుడు నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను.